హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలంటూ చిన్న వ్లాగ్ అనమాట. రెండే రెండు ఉల్లిపాయలు, పెద్ద పెద్ద ఉల్లిపాయలు ఉన్నాయి. ఇంక ఈ రెండు ఉల్లిపాయలు వేసి వండుతానమాట కర్రీ అనేది. ఏం కర్రీ వండుతానని మీకు చూపిస్తాను. ఒక టమాటా, రెండు పెద్ద ఉల్లిపాయలు. ఏమ్మా, తగ్గలేదా? తగ్గలేదా? స్నానం చేయించినా మంట వచ్చేస్తుందా? పానీపూరి వాటర్. ఇంకేం కర్రీ వండుతున్నానని అయితే చెప్తానండి. ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చాడు కిరణ్, ఒక అర కేజీ అయితే. ఇంక చికెన్ అయితే వండాలన్నమాట. ఇంకా ఎక్కువ ఆనియన్స్ అయితే వేయను అనమాట. ఈ రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా అయితే వేసి వండుతాను చికెన్ అయితేనే ఈ పూటకే అనమాట. మార్నింగ్ మళ్ళీ సోమవారం కదా, నీచు అయితే తక్కువ తినడం. ఇంకా దాని గురించి అయితే ఇంకా పొద్దున్న అన్నం అయితే కొంచెం ఉండింది అన్నం. ఆద్య అయితే దద్దోజనం తాలింపు పెట్టమంటుంది అనమాట. దాన్ని బట్టి కొంచెం పెరుగు అయితే కలిపేసి దాంట్లో దద్దోజనం అయితే తాలింపు పెడతాను. అవి ఎలా తాలింపు పెట్టాలో కూడా ఈ చిన్న వీడియోతో 10 నిమిషాల వీడియో షూట్ చేసుకుందాం కదా అనేసి ఇంకా స్టార్ట్ అయ్యానమాట. ఇంక బుడ్డి స్నానం అయిపోయింది. స్నానం చేసి చెరుకు ఏటి ఏటమ్మా చిక్ చిక్ అంటారు కదా అది అట్టనా బూస్ట్ ప్యాకెట్లు అయితే తింటున్నారు ఇద్దరు కూడాను. ఇంకా ఆద్య అయితే చిన్న సౌండ్ పెట్టుకుని ఇంకా మంచం మీద పడుకుని బూస్ట్ ప్యాకెట్ అయితే తింటుంది. ఇంక ఇద్దరు ఫ్రెష్ అయిపోయారు. టైం వచ్చి 7 గంటలు అవుతుందన్నమాట. ఇప్పుడు నేనైతే వంట అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ కొంచెం అన్నం అయితే కుక్కర్ పెట్టేసి ఈ రైస్ అయితే దద్దోజనానికి తాలింపు పెట్టేస్తాను. ఇది ఎలా తాలింపు పెడతాను అనేది చూపిస్తాను అనమాట. తాలింపు అంతా చేసి చూపిస్తాను మీకైతే. పెరుగు అయితే తోడుపెట్టిన పెరుగు ఉందండి. ఇంకా రేపు పొద్దున్న కొంచెం ఉంచేసి కర్మదంతా వేసేస్తాను. ఇది గడ్డ పెరుగు కాబట్టి కొంచెం వాటర్ వేసుకోవచ్చు. వాటర్ వేసి కొంచెం సాల్ట్ అయితే కలిపేసి ఉంచేద్దాం.
అమ్మా అప్పింది.
పడేనా?
చూపించు.
అయిపోయింది.
చూపించమ్మా పోగా.
ఒక్కదిరా ఇది పెరుగన్నం. తింటావా?
తిన్న. ఎప్పుడు నాకు.
ఇంక మనం తాలింపు వేసుకుంటాం.
ఇలా వచ్చి కనబడి ఒక అరగంటకి తాలింపు వేసుకుంటాం అనగా ఇలా రైస్ అయితే కడిగేసేసుకుని పెట్టేసుకున్నాం అనుకోండి, వేడన్నం అయితే ఇంకా బాగుంటుంది. నేను పొద్దున్న అన్నం కొంచెం ఉంది, ఇంకా అది తాలింపు వేసేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం కలిపేసుకుని ఉంచేసుకున్నామంటే ఇందులో కొంచెం పచ్చిమిరపకాయ కూడా కలిపి పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ పిల్లలకు కదా తినరనేసి పచ్చిమిరపకాయ ఏం కలపట్లేదు అనమాట. ఇది అయితే మెత్తగా కలిపేసి ఉంచేస్తున్నానండి. అంటే మజ్జిగ పీల్చుకుంటుంది బాగా ఇలాగ చేయటం వల్ల అనమాట. ఇదిగోండి మజ్జిగను అయితే ఇలా చేసేసి మంచిగా కలిపేసి ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా దీన్ని అయితే పోపు అయితే ఏమేమి వేసుకుంటారో చెప్తానండి. నేను పిల్లలకే కాబట్టి ఇందులో చాలా మట్టుకు వేయట్లేదు. చాలామంది నెయ్యి వేసుకుని తాలింపు వేసుకుంటారు, చాలా బాగుంటుంది. మన బుడీస్ నెయ్యి వేసుకుని తినరు. దాని గురించి అయితే నేను కొంచెం ఇంగు వేస్తున్నాను. ఇంగు వేసి నాకు కరివేపాకు దొరకలేదు, ఎండుమిరపకాయ అండ్ కరివేపాకు అండ్ శనగపప్పు, మినపప్పు, నెక్స్ట్ వచ్చి ఆవాలు, అలాగే కొన్ని ఏంటివి మిరియాలు, ఇవేనండి వేసి అంతేని. మనకు కంపల్సరీ మిరియాలు అయితే ఉండాలి వీటిలోను. వీడియో ఆఫ్ చేసాను, రన్నింగ్ చేస్తున్నాను అనుకున్నాను, ఆఫ్ చేస్తాను అనమాట. చూడండి ఇంకా పోపు అయితే ఇందులో వేసుకున్నాను అనమాట. ఒక్కొక్కసారి ఇలాగే అవుతుంది, రన్నింగ్ అవుతుంది అనుకుంటాం కానీ అవ్వదు. ఇంకా చూడండి ఎండుమిరపకాయ అయితే కొంచెం మాడినట్టు అనిపిస్తుంది కదా, ఈ ఎండుమిరపకాయ తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా పెరుగన్నం అయితే ఇలా ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే కోస్తున్నానండి. ఉల్లిపాయలు అయితే కోస్తున్నానండి ఇక్కడైతే. ఇంకా మార్నింగ్ నుంచి ఏం కర్రీ అయితే చేయలేదు కదా ఇంకా అనేసి ఇంకా చికెన్ అయితే తెప్పించాను కదా. ఇంకా 2 పాయలే ఉన్నాయండి. ఇంకా 2 పాయలతోనే కర్రీ అనేది సరిపోతుంది. గ్రేవీ అనేది అర కేజీ మాంసంలోకి ఒక 2 ఉల్లిపాయలు, అంటే 2 కలిపి పావు కేజీ పైనే ఉన్నాయి, పెద్ద ఉల్లిపాయలు అనమాట. ఇంకా ఉల్లిపాయలు ఒక టమాటా తీసుకున్నాను. ఇంకా అవి అయితే ముక్కల కింద అయితే కట్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా కొంచెం అంటే ఇదివరకు చాలా బాగా వీడియోలు అయితే తీసేదాన్ని. ఏం చేద్దంటే అప్పుడు నాకు కెమెరామెన్ విజయ ఉండేది, అది నాకు ఎటు వీలుగా తీయమంటే అటు వీలుగా తీసి కొంచెం హెల్ప్ చేసేది అనమాట. ఇప్పుడు అది కొంచెం పెద్ద అయిపోయింది, ఇంకా మన మాట వినడం లేదనమాట. ఆ టైంలో అలా ఉండింది. మాలతి అక్క కూడా అంటున్నారు అంత మాటను, శశి బతిమలాడు, కొంచెం బతిమలాడితే వచ్చి తీస్తుంది కదా నీకు, సెలవులే కదా ఇప్పుడు అనేసి అంటుందన్నమాట ఆవిడ.
అలాగా బతిమలాడటం కూడా నాట్లో పొద్దుట లేచేటప్పటికే 9, 10ంటికి లేస్తుందండి. ఇంకా ఆ టైంలోనూ లేచిన పిల్లని మనం వీడియో అయ్యేటప్పుడు పొద్దున్న మనకి 9 అయ్యేటప్పుడు వీడియో అయితే పూర్తయిపోద్ది. ఎందుకంటే సాయి 9:30కి వెళ్తుంది. 9:30కి వెళ్ళి దానికి క్యారేజ్ అయితే పెట్టాలి కదా. ఇంక మనకి ఇంకా దాన్ని బతిమలాడి వీడియోకి రా అనేసి అంత టైం అయితే ఉండదు. సాయి కొంచెం తెలివైన పిల్ల అవుతే కనుక అమ్మ వీడియో షూట్ చేసుకుంటుంది కదా, నేను హెల్ప్ చేయొచ్చు అనేసి అనుకుంటుందండి. సాయి అంత తెలివైంది కాదు. దాని గురించి అయితే అది వీడియో షూట్ చేయాలి అన్న ఇది కూడా ఉండదన్నమాట. మైండ్ సెట్ కూడా ఉండదు దానికి. ఇంకా ఏంటో నాకే వచ్చినట్టు అయితే నేను వీడియో షూట్ చేసుకుంటున్నాను, కానీ అవి మీకు చూడటానికి అంత ఇంట్రెస్టింగ్గా అయితే ఉండట్లేదేమో. ఎందుకంటే బొత్తిగా 15 వ్యూస్ రావటం, 20 వ్యూస్ రావటం అయితే ఇంకా ఎలా వీడియో తీయబుద్ధి అవుద్ది అన్నది నాకు అయితే తెలియట్లేదు అనమాట. కొంతమంది ఏమీ లేకపోయినా సుత్తి వాగుతున్నారు. ఆ సుత్తికే బోల్డ్ బోల్డ్ వ్యూస్ వస్తున్నాయి. ఎందుకు మాట్లాడుతున్నారో కూడా తెలియట్లేదు. అనవసరమైన కామెంట్స్కి రిప్లై ఇస్తున్నానని అంటున్నారు. లేదంటేనే పనికిమాల చెత్త అంతా వాక్కుంటాను, ఇంకా ఏమీ లేకపోతే ఇంకొకరి మీద పడి ఏడిస్తే సరిపోతుంది, ఆ ఏడుపుకే పెద్ద యూస్ వచ్చేస్తాయి అనేసి అనుకుంటున్నారో తెలియట్లేదు. కానీ పనికిమాల చెత్త వాగుతుంటే చెత్త చూస్తున్నారు. ఇంత కష్టపడి వీడియో చేస్తున్నా సరే వీడియో అనేది పెద్ద వెళ్ళకపోతే చాలా చిరాకు వస్తుంది అనమాట. అయినా నిలబడి నీళ్ళు తాగడమే మంచిది పరిగెట్టి పాలు తాగడం కంటేనే. అంటే మాకు అదనంగా టైం ఏదైనా కలిసి వచ్చేస్తే చక్కగా మాకు కూడా వాచ్ టైం అనేది పూర్తి అయిపోద్ది. పర్వాలేదు, ఎప్పుడు పూర్తి అవుద్ది అప్పటికే పూర్తి అవుద్ది. ఇప్పుడు ఈ యూట్యూబ్ మీద వచ్చి రూపాయలు తినేసి బతికేయాలని ఏమీ లేదు కదండి. ఇంకా కొంతమంది అయితే యూట్యూబ్ మీద వచ్చి పడిన రూపాయలు బతకాలి తినాలి అనుకుంటారు. అలాంటి వాళ్ళు కదా యూట్యూబ్ నుంచి రావాలనుకుంటారు. చేసినప్పుడే చేస్తాము, వచ్చినప్పటికే వస్తుంది అనేసి మేము అది వదిలేస్తున్నాం అనమాట. ఇంకా ఎవరో ఏదో మాట్లాడారు, ఏదో వాగారు అనేసి ఇంకా ఇదైపోయి వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం అయితే మాకు లేదండి. ఏం చేద్దంటే మా పని ఏదో మేము చూసుకుంటున్నాము. ఇంకా మానేసేమన్నప్పుడు ఇంకా మానేయాలి ఏదైనాను. ఇంకా ఓవర్ బిల్డప్ అవుతే ఇంక ఇవ్వకూడదు ఎవరైనా సరేని. అలా అనుకుంటే ఎవరి జీవితాలన్నా ప్రశాంతంగానే ఉంటాయి. అనవసరంగా కెలుక్కుంటే కొంపొస్తూ ఉంటాయి అన్నమాట. తర్వాత బాధపడేది కూడా పరిణామాలు కూడా ఎక్కువగానే ఉంటాయి అన్నమాట. చూసుకుని మసులుకోవాలి ఎవరిమైనా సరేని. ఇంకా వీడియో అయితే ఇలా రన్నింగ్ అవుతూ ఉండిందండి. కర్రీ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా కర్రీ పూర్తిగా అయితే తీద్దామని కిరణ్కి అయితే ఆకలేసేస్తుందని అన్నం పెట్టేసుకున్నాడండి. కూర ఇంకా వెళ్తొచ్చేసింది కదా అనేసి ఇంక వీడియో అయితే తీయలేదనమాట. ఇంకా వాటర్ బాటిల్స్ అన్నీ ఫిల్ చేసుకునేటప్పటికి వీడియో అనేది ఎండకు వచ్చిందండి. అంటే అప్పటికి కిరణ్ బాబు వచ్చేసాడు. అమ్మ అన్నం పెట్టేసే అన్నాడు. ఇంకా అన్నం పెట్టేశాను అనమాట. ఇంకా నేను తర్వాత వీడియో కొంచెం చేస్తే బాగుండు, కానీ నేను చేయలేకపోయాను అనమాట. దాని గురించి అయితే ఇంక నేను వీడియో అనేది పూర్తిగా అయితే తీయలేదండి. తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేస్తున్నాను చూడండి. గిల్లెత్తవా? గిల్లెత్తవా? గిల్లకు గెలిచి ఇలాగ ఇలాగ ఇలాగని.
గిల్లెత్త.
ఎల్లు, ఎల్లు, పట్టుకో. నేను వీడియో తీస్తాను, పట్టుకో, పట్టుకో దాన్ని. పట్టుకో. పట్టుకో. పట్టుకో.
ఆ.
ఓయ్. 11 రూపాయలు, 611 రూపాయలు.
అది ఈ నెలదే అన్నాడే. అడగమని చేసామని మర్చిపోయాను, అక్కడికి వెళ్ళే కేకం వచ్చింది. ఫ్యాన్ వేసుకుంటున్నాను, పోనీ ఏమి వేసుకుంటున్నాను?
ఎలా చదవాలి?
అన్నపూర్ణ అక్కకి జై.
అన్నపూర్ణ అక్కకా? అన్నపూర్ణ అక్క ఏంట్రా?
ఇది పిల్లలు డాన్స్ నేర్చుకోవడం.
మీకు కర్రీ ఉడికిపోయిన తర్వాత చూపించలేదు, ఎందుకంటే కిరణ్కి ఆకలి వేసేసిందంట. ఇంకా అందుకనేసి ఇంకా వీడియో అయితే తీయలేదండి. ఇంకా నేను తినేటప్పుడు నేను కూర ఎలా వండాను మీకు టేస్ట్ తెలిసిపోద్ది కదా అనేసి దాన్ని బట్టి ఇప్పుడు చెప్తున్నాను అనమాట. కూర బాగా వచ్చిందండి. సౌండ్ తగ్గించండి ఒకసారి అజ్జి.
అజ్జి, అజ్జి, బొండా, బొండా, కిమ్మ బొండా, కిమ్మ గొడ్డలు బొండా.